ఏలూరు జిల్లా నూజివీడు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో దొంగ రిజిస్ట్రేషన్లు వివరాలు ఇలా ఉన్నాయి. గతంలో శ్రీరామ్ ఫైనాన్స్లో కోటి రూపాయల లోన్ తీసుకున్న తాడేపల్లిగూడెంకు చెందిన అద్దెపల్లి వెంకటరత్నం అనే వ్యక్తి నేడు శ్రీరామ్ ఫైనాన్స్కు సంబంధం లేని వ్యక్తి దొడ్డి నాగరాజు క్లియర్ అయిందని నూజివీడు సబ్ రిజిస్టార్ ఆఫీస్కు లోన్ రద్దు చేయడానికి వచ్చి కోటి రూపాయల లోన్ క్లియర్ అవ్వకుండానే క్లియర్ అయినట్లు రిజిస్ట్రేషన్కు దొంగ పత్రాలు అందించిన అద్దెపల్లి వెంకటరత్నం, దొడ్డి నాగరాజు నకిలీ పత్రాలు, నకిలీ ఆఫీస్ ఐడి, నకిలీ స్టాంపులతో రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నించగా పత్రాలు సరిగ్గా లేకపోవడంతో పోలీసులకు సమాచారం అందించిన సబ్ రిజిస్ట్రార్ ఎన్ ఫణి సీతారామరాజు. దొంగ రిజిస్ట్రేషన్ కోసం భారీ మొత్తంగా డాక్యుమెంట్ రైటర్లు మాట్లాడుకున్నట్లు సమాచారం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
పట్టుకున్నామండి. ఇది ఆధారాలు.
ఈ రెండు ఇవి తీసుకొచ్చారు సార్.
ఇదిగోండి, ఫేక్ ఐడెంటిటీ కార్డు, ఫేక్ స్టాంపులు, ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చి కోటి రూపాయలు లోన్ రిలీజ్ చేయడానికి వచ్చారు వాళ్ళిద్దరు.
సార్.
ఆ పార్టీ వాళ్ళ అబ్బాయి కూడా వచ్చి కూర్చున్నాడు.
వాళ్ళ అసలు అతను కూడా వచ్చాడు సార్.
వచ్చాడు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు.
వాళ్ళ అబ్బాయి ఉన్నాడు.
అతను బయట ఎక్కడ పారిపోయినట్టున్నాడు.
అతను బయట ఎక్కడో పారిపోయాడు ఆయన. సార్, స్టేషన్ తీసుకెళ్ళి
నేను ఇస్తాను, రిటర్న్ కంప్లైంట్ ఇస్తాను.
రిపోర్ట్ పంపిస్తే మేము అలాగే సార్.
తీసుకుంటారు చేతి నీ మొహం అందరికి విలేకరులండి. వెయ్యండి వాళ్ళ ఫోటోలు కొంచెం పెద్ద చేసి. ఆహా, ఆపరాని అమ్మ డ్రామాలన్నీ ఇంకా ఆపరా నువ్వు. ఇంకా తప్పు కదరా అట్ట ఎవడి జీవితాల్లో
ఏమంటే రాలేదా సార్? పోలీసులు ఫోన్ చెప్పారు, మళ్ళీ వస్తారు.
చేశాను సార్, వస్తున్నా.
రండి, ఒక ఆయన వచ్చారా?
సార్ నమస్తే సార్. సార్ ఇంకొక ఆయన వస్తున్నారు సార్. ఏం సార్ విషయం?
ఇప్పుడు రత్నాజీరావు గారు కోటి రూపాయలు లోన్ తీసుకున్నారు. అది రిలీజ్ చేయడానికి మేనేజర్ అని చెప్పి వచ్చారు శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి.
సార్.
ఫేక్ పర్సన్ వచ్చి రిలీజ్ చేయడానికి ట్రై చేశారు. మనం అది గమనించి పట్టుకున్నామండి. ఇది ఆధారం.
ఈ రెండు ఇవి తీసుకొచ్చారు సార్.
ఇదిగోండి, ఫేక్ ఐడెంటిటీ కార్డు, ఫేక్ స్టాంపులు, ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చి కోటి రూపాయలు లోన్ రిలీజ్ చేయడానికి వచ్చారు వాళ్ళిద్దరు.
సార్.
ఆ పార్టీ వాళ్ళ అబ్బాయి కూడా వచ్చి కూర్చున్నాడు.
ఇలా వాయిస్ తీసుకున్నాను. ఏంది పక్కన ఆయనది తీసుకో. ఎవరో గురువు గారు. ఆయన డిఎం గారా జిఎం గారా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నూజివీడు సబ్ రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో అనంతపల్లి సంబంధించి ఒక డాక్యుమెంట్ పెట్టారండి. అది కోటి రూపాయల లోన్ నిమిత్తం కోటి రూపాయలు లోన్ తీసుకుని 2023 సంవత్సరంలో ఆ లోన్ క్లియర్ అయిపోయినట్టుగా నూజివీడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ పెట్టారు. తీరా మేము పరిశీలించగా ఎవరైతే ఇక్కడ పర్సన్ వచ్చారో ఆ పర్సన్కి శ్రీరామ్ ఫైనాన్స్కి ఎటువంటి సంబంధం లేని తెలిసి సంబంధిత శ్రీరామ్ ఫైనాన్స్ వారికి సంబంధిత పోలీస్ వారికి ఇద్దరికి కూడా మేము మ్యాటర్ ఇన్ఫార్మ్ చేసామండి. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడం జరిగిందండి. దీని మీద ఏంటంటే ప్రజలు కూడా ఒకసారి మనం రిజిస్ట్రేషన్ పెట్టే ముందు అసలు వచ్చే వాళ్ళందరూ కరెక్టా కాదా అని చూసుకొని, రిజిస్ట్రేషన్లో ఏమైతే ఉన్నాయో మనకు ఉన్న సౌకర్యాల్ని ఇలాంటి ఫ్రాడ్కి ఉపయోగించకుండా మంచిగా ఉపయోగించుకుంటారని చెప్పి అందరికీ తెలియజేస్తాం.
నమస్కారం అండి. నా పేరు నాగేంద్ర అండి. నేను శ్రీరామ్ ఫైనాన్స్ డివిజనల్ మేనేజర్ అండి, ఏలూరు క్లస్టర్. ఇప్పుడు ఇది ఏంటంటే అండి, మన దగ్గర తాడేపల్లిగూడెం బ్రాంచ్లోని అద్దేపల్లి వెంకటరత్నాజీ అనేసి కస్టమర్ కోటి రూపాయలు లోన్ తీసుకుని మన శ్రీరామ్కి సంబంధం లేని వ్యక్తి దొడ్డి నాగార్జున అనే వ్యక్తి, శ్రీరామ్కి దొడ్డి నాగార్జునకి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఆ దొడ్డి నాగార్జున అనే వ్యక్తి నేను ఒక డివిజనల్ మేనేజర్ అని చెప్పేసి ఆ కోటి రూపాయల లోన్ మా శ్రీరామ్ క్లియర్ అవ్వకుండా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి, నూజివీడు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి క్లియర్ చేయడం, రద్దుపరచడం జరిగింది. రద్దు చేయడానికి వస్తే మాకు సబ్ రిజిస్టర్ వారు మాకు తెలియజేయగా మేము వెంటనే వచ్చి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి ఈ దొడ్డి నాగార్జున్ని వెంకటరత్నాజీ, అద్దేపల్లి వెంకటరత్నాజీ కొడుకైన వెంకట్ను కూడా మనం పోలీసు వారికి అప్పచెప్పడం జరిగింది. ఇదే కాకుండా అంతకుముందు యాక్చువల్గా ఈ ప్రాపర్టీకి సంబంధించి registration east Godavari Anantapalli sub register office. కానీ వీళ్ళు నూజివీడు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి ఎనీవేర్ ద్వారా మన శ్రీరామ్ కంపెనీకి ఇంకా లోన్ క్లియర్ అవ్వకుండానే లోన్ క్లియర్ అయినట్టు రద్దుపరచడానికి వస్తే మనకు సబ్ రిజిస్టర్ వారు మాకు తెలియజేయగానే మేము వెంటనే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి పోలీసు వారికి తెలియజేస్తే వాళ్ళని పట్టుకుని పోలీసు వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. సబ్ రిజిస్టర్ గారికి వెరీ వెరీ thanks. అలాగే ఈ మీడియా వారికి కూడా thanks చెప్తున్నాను.